బ్రహ్మముడి 823వ ఎపిసోడ్ ఆసక్తికరమైన ట్విస్ట్లతో సాగింది. ఎంతో సంతోషంగా ఉన్న కావ్య జీవితంలో మరో కల్లోలం రావడానికి సిద్ధంగా ఉండగా అటు రేవతిని అందరి ముందు ముసుగు తీసి నిలబెడుతుంది రుద్రాణి. అది చూసి అపర్ణ కోపం కట్టలు తెంచుకుంటుంది. ఈ ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. బ్రహ్మముడి సీరియల్ గురువారం సెప్టెంబర్ 11వ తారీఖు ఎపిసోడ్ వంటింట్లో కావ్య ఇందిరాదేవి సీన్తో మొదలవుతుంది. కావ్య చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ఆనందం ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలని, ఆ రుద్రాణి కళ్లు పడకుండా ఉంటే చాలని కావ్య అంటుంది. ఆ తర్వాత హాల్లో కూర్చుని ఫోన్ చూస్తూ కావ్య తనలో తనే నవ్వుకుంటూ ఉండగా అప్పు, ఇందిర వస్తారు. అంతలా నవ్వుతున్నావేంటని అడిగితే చిన్నపిల్లల వీడియో గేమ్స్ చూస్తూ నవ్వుతున్నట్లు చెప్తుంది. తనకు ఓ కొడుకు పుట్టి అమ్మ అని పిలిస్తే వినాలని ఆశగా ఉందని కావ్య అంటుంది. ఆ మాట వినగానే అప్పు కంటతడి పెడుతుంది. ఆ అదృష్టం నీకా దేవుడు ఇచ్చాడో లేడో అని తనలో తాను అనుకుంటుంది. ఇంతలో కావ్య ఫోన్ మోగుతుంది. తాను వెళ్లి చూస్తాను అని అప్పు అంటుంది. డాక్టర్ కాల్ చేయడం చూసి కావ్య ప్రెగ్నెన్సీ క్యారీ చేయొచ్చని చెప్పడానికి చేసిందేమో అని ఆనందంగా లిఫ్ట్ చేస్తుంది. కానీ డాక్టర్ మాత్రం తన సీనియర్లతో మాట్లాడానని, కావ్యకు అబార్షన్ తప్పదని స్పష్టం చేస్తుంది. దాంతో అప్పు మరింత బాధపడుతుంది. ఈ విషయం తాను అక్కకు చెప్తానని ఫోన్ పెట్టేస్తుంది. కావ్య వచ్చి ఫోన్ ఎవరు చేశారు అని అడిగితే ఏదో కంపెనీ కాల్ అని అంటుంది. అటు రేవతికి జగదీష్ ఫోన్ చేస్తాడు. ఆమె బయటికి వెళ్లి కాసేపు ముసుగు తీసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్లు తమ కొడుకుపై ఎంత ప్రేమ చూపిస్తున్నారో అతనికి చెప్తుంది. అలాగే నిన్ను కూడా వాళ్లు దగ్గరికి తీసుకుంటారు అని జగదీష్ ఆమెతో అంటాడు. అప్పుడే రుద్రాణి ఆమెను చూసేస్తుంది. రేవతియే ఇలా ముసుగేసుకుని ఇంట్లోకి వచ్చినట్లు గుర్తిస్తుంది. అయితే ఈ విషయం నేరుగా చెబితే రాజుకు కోపం వస్తుందని రాహుల్ అంటాడు. అందుకే ఈ విషయం ఆ రాజుతోనే చెప్పించే ప్లాన్ చేస్తున్నట్లు రుద్రాణి అంటుంది. అలా జరగాలంటే రేవతిపై దొంగతనం నింద వెయ్యాలని ప్లాన్ చేస్తుంది. అందరూ హాల్లో ఉండగా కావ్య గదిలోకి రుద్రాణి వెళుతుంది. అక్కడ కబోర్డ్లో ఉన్న నెక్లెస్ తీస్తుంది. దాన్ని రేవతి బ్యాగ్లో వేస్తే ఆమె దొరికిపోతుంది అని అనుకుంటుంది. ఇటు తనకు ఆకలిగా ఉందన్న బుల్లి స్వరాజ్తో పైన తన బ్యాగ్లో చాక్లెట్ ఉంది తీసుకోమని రేవతి చెప్పడం రుద్రాణి వింటుంది. పైకి వెళ్లి ఆమె బ్యాగ్లో నెక్లెస్ వేస్తుంది. అప్పుడే గదిలోకి కనకం, రేవతి, స్వరాజ్ వస్తారు. రుద్రాణి గారు, మీ గది అక్కడైతే ఇక్కడేం చేస్తున్నారు అని కనకం నిలదీస్తుంది. దీంతో రుద్రాణి కంగారు పడుతూ రేవతితో మాట్లాడడానికి వచ్చాను అని కవర్ చేస్తుంది. అయితే ఇంతలో బుల్లి స్వరాజ్ కలుగు చేసుకుంటూ ఆమె ఎందుకు వచ్చిందో నాకు తెలుసు, నా చాక్లెట్లు కొట్టేయడానికి వచ్చింది. ఇందాక ఆ బ్యాగ్ లో చాక్లెట్ ఉండడం చూసింది. అసలు బ్యాగులో అవి ఉన్నాయో లేదో చూస్తాను అంటూ వెళతాడు. ఇప్పుడు బ్యాగ్ తెరిస్తే నెక్లెస్ బయటపడుతుందని కంగారు పడుతూ మీ పిల్లాడికి బయటకొచ్చినప్పుడు ఎలా ఉండాలో చెప్పరా అంటూ రేవతిపై రుద్రాణి మండిపడుతుంది. దాంతో స్వరాజ్ తో సారీ చెప్పిస్తుంది రేవతి. ఇటు కింద హాల్లో భోజనాల కోసం అందరూ రెడీగా ఉంటారు. పండుగ రోజు ఎక్కువ ఆకలవుతోందంటూ ప్రకాశం అంటే ఏ పని లేకపోతే అలాగే అవుతుంది అని ధాన్యం దెప్పి పొడుస్తుంది. తామేమి పని చేయలేదా అంటూ ప్రకాశం, సుభాష్ అంటారు. ధాన్యానికి అపర్ణ మద్దతుగా వస్తుంది. ఇద్దరి మధ్య క్రెడిట్ వార్ జరుగుతూ ఉండగా కావ్య వచ్చి భోజనాలు రెడీ అని అంటుంది. అయితే కావ్య మెడలో నెక్లెస్ లేదేమిటని ధాన్యం అడుగుతుంది. రుద్రాణి ఇదే అదనుగా నెక్లెస్ ఏమైంది, మీ అత్తయ్య ఇచ్చింది నచ్చలేదా, అంటూ మళ్లీ గొడవ పెట్టడానికి సిద్ధమవుతూ ఉండగా కావ్య ఆమెను ఆపి నెక్లెస్ కోసం వెళుతుంది. దుగ్గిరాల ఇంట్లో రుద్రాణి సంబరాలు ప్లాన్ చేసి ఆర్గనైజ్ చేస్తుంది. ఓ సీసాలో చిట్టీలు వేసి ఎవరేం చెయ్యాలో అందులో రాసి ఉందంటుంది. వరుసగా ఒక్కొక్కరు తమకు వచ్చినవి చేస్తూ వెళ్లారు. చివరిగా రేవతికి డాన్స్ చేయాలని రావడంతో రుద్రాణి ఆమెతో కలిసి డాన్స్ చేస్తూ కావాలనే ముసుగు తొలగిపోయేలా చేస్తుంది. ఆమె రేవతి అని తేలడంతో అపర్ణ కోపం కట్టలు తెంచుకుంటుంది. అక్కడితో బ్రహ్మముడి ఈ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది.